వాడిక్కడికి రాగలడా? వచ్చి ఏం చేయగలడ్రా?
కరెక్ట్ కరెక్ట్, వాడు ఇక్కడికి వస్తే చంపేస్తాం.
వాడిక్కడికి వచ్చి తప్పించుకొని పోగలడా?
వాడైతే రాని, ఒక్క బాంబుతో లేపేస్తా కొడుకుని.
వదలండ్రా!
రక్తపోటునైనా గుండెపోటునైనా భరిస్తాడు కాని వెన్నుపోటుని సహించడ్రా ఈ ధర్మ. అందుకేరా నీకి కత్తిపోటు.
అన్నా, అబ్బాయి గారు ఫోన్.
రేయ్, బండి తీండ్రా.
యా, అంతా నువ్వు చెప్పినట్టే చేసినామయ్యా.
ఎంతమంది దొరికారా?
ముగ్గురు దొరికారన్న.
వదిలేండి అన్నా.
ఇలాంటి తప్పు మళ్ళీ చేయమన్నా, వదిలేయండి అన్నా.
ఆఖరి తప్పుగా మమ్మల్ని క్షమించండి అన్నా.
ఈ ధర్మానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడ్రా. అలాంటిది నా పక్కనే ఉంటూ మానభంగాలు చేస్తారా ఎదవ నా కొడకల్లారా.
అబ్బా, అయ్యో, అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అన్నా వద్దన్నా, అయ్యో, అన్నా క్షమించండి అన్నా, అమ్మా, వద్దన్నా.
అమ్మాయిల్ని మోసం చేసి వాడుకునే ఈ నా కొడుకుల్ని మన డెన్లో కాల్చి పడేయండిరా. తీసుకెళ్ళండి.
అన్నా, వీణ్ణి చూస్తుంటే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చేట్టున్నాడన్నా.
ఐశ్వర్య, ఐషు పిలుస్తుంది నిన్నే. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
నేనా రెచ్చిపోతున్నానా? బ్రతిమలాడుతున్నానే.
అర్థమైందా? నన్ను డిస్టర్బ్ చేయకు, నా వెంట రాకు, అర్థమైందా?
వచ్చినవాడు ఎవడే అంటాడబ్బా, ఒకసారి ఫాలో చేస్తే పోలే.
ఎవరికి డౌట్ రాకుండా చూడు.
అలాగే అయ్యా.
ఓరి దొంగనా మామా, కండిషన్ పెట్టి ఫాలో అవుతావా? చెప్తా చెప్తా.
Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh.
మనల్ని ఫాలో అవుతున్న రెడ్ కర్చీఫ్ ఎవరో కాదు, మీ నాన్న. ఇప్పుడే చూసి.
మా నాన్న మార్నింగ్ ఫ్లైట్కి గుజరాత్ వెళ్ళారు. నేనే ఎయిర్పోర్ట్కి వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చాను.
అవునా? అయితే ఇప్పుడు వచ్చింది ఎవరు? కన్న కూతుర్ని చంపాలని చూస్తున్నాను. Something is wrong.
ఐశ్వర్యకి వీడికి సంబంధం ఏంటి?
నీ అంత చూస్తారా?
చంపేశావా?
ఆ విక్కీగాడి హెడ్ అడ్డు వచ్చిందన్నా.
కాల్చి పడేయాల్సింది నా కొడుకుని. అయినా ఒక్క అమ్మాయిని చంపడానికి ఎన్ని రోజులు రా? నా బర్త్డే రోజు దాన్ని డెత్ న్యూస్ విందామనుకున్నాను. నీకిష్టమైన మీ నాన్నను మా నాన్న చంపాడు. మా నాన్నకు ఇష్టమైన ఐశ్వర్యాన్ని నువ్వు చంపలేవురా? ఛ, చంపేరా దాన్ని.
లాస్ట్ ఇంకొక్క ఛాన్స్ అన్నా. వాణ్ణే కాదురా, నిన్ను మీ నాన్నని ఒకేసారి లేపేస్తా.
రేయ్ ఆగండ్రా. రారా బామర్ది రా. మొత్తం వినేసావా?
రే బావా, ఐశ్వర్య చాలా మంచిదిరా, ఎందుకు చంపాలని చూస్తున్నావు?
ఐశ్వర్య నీకు మంచిదేమో, నాకు కాదు.